ఇండియాలో పిల్లర్లు లేని వంతెన మీకు తెలుసా? గంగానదిపై ఎటువంటి సపోర్ట్ లేకుండా నిలిచిన అద్భుత నిర్మాణం Howrah Bridge. Howrah Bridge 1943లో ప్రారంభమైంది. బ్రిటిష్ కాలంలో నిర్మించబడింది. ఇది కోల్కతాలో హౌరా మరియు కోల్కతా నగరాలను కలుపుతుంది. దీని పొడవు సుమారు 705 మీటర్లు, వెడల్పు 71 అడుగులు. ఇది సపోర్ట్ లేకుండా నిలిచే కాంటలీవర్ బ్రిడ్జ్. రోజుకు సుమారు 1 లక్షకు పైగా వాహనాలు, 5 లక్షల మంది పాదచారులు ఈ బ్రిడ్జ్ను ఉపయోగిస్తారు. హౌరా బ్రిడ్జ్ నిర్మాణానికి 26,500 టన్నుల స్టీల్ ఉపయోగించారు. అది కూడా ఇండియాలోనే తయారు చేసిన స్టీల్. దీనిని ఆరంభంలో న్యూ హౌరా బ్రిడ్జ్ అని పిలిచేవారు. కానీ 1965లో ఇది రవీంద్ర సేతు గా పేరు మార్చబడింది, ప్రముఖ కవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి పేరు మీదుగా. ఇది వంతెన కాదు, కోల్కతా హృదయం. ఇండియాలోని గర్వకారణమైన ఇంజనీరింగ్ అద్భుతాలలో ఒకటి. మీరు కోల్కతా వెళ్ళినప్పుడు హౌరా బ్రిడ్జ్ చూడడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.